అందరికీ నమస్కారం. నా పేరు ఉపాధ్యాయులుగా పనిచేయుచున్నాను. బోధగవి ఉన్నత పాఠశాలలో, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా. తెలుగు భాష అభిమానం ఎక్కువగా ఉండడం వలన పద్యరచన బతికించాలనేటువంటి తాపత్రయంతో పద్యరచన చేయబోనాను. ఉత్పలమాలిక, ఉత్పలమాల వృత్త పద్యాలను నేను ఇప్పుడు రాశాను. అల్లసాని పెద్దన గారి ఉత్పలమాలిక స్ఫూర్తితో నేను చేసిన చిరు ప్రయత్నం పెద్దలు ఆదరిస్తారని ఆశిస్తున్నాను. దోషములున్నచో పెద్ద మనసుతో మన్నించగలరు. ఏవైనా సూచనలు ఇవ్వదలుచుకుంటే కింద కామెంట్ చేయగలరు. నా యొక్క ఛానల్ భాస్కర పద్య సౌరభం. అందరూ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలను చూసి తెలుగు భాషను, పద్యాలను ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఉత్పలమాల. సీసము తేటగీటనగా చేతను రాసితి నందమప్పగన్ వాసుర కందములను ప్రభాకర కానుక చేత వ్రాసితిన్ చేసితి ఆట వెల్గులను చెంతను చేర రసజ్ఞులారా కానీ ససైన వృత్తముల నిప్పుడు రాయను పూనితి సుమీ. అందము గల్గు ఉత్పలమునందరు మెచ్చగా సుందరంబుగా విందగు వృత్త పద్యముల వీనుల విందుగా కమ్మని వనం వందున బాలసారమగు పండు తినంగను కల్గుహాయియా చిందులు వేయగా రచన చేయను నేను పుడించితి సుమీ.
పెద్దన దీర్ఘవృత్తముల పేరును గాంచిన ఉత్పలాలని నిద్దరి మానసంబునను వంచితి కాంతులు వెల్గునా రసాభ్యుద్దతి తెలుగు సంస్కృతమభ్యున్నత ఉత్పలమాలికై మనశ్శుద్ధిగానొప్ప పూనితిని శుద్ధ మనస్సున అందమైనదై. శుద్ధ మనస్సున అందమైనదై. నమస్తే. రచన కురుబ భాస్కర్, గానం కురుబ భాస్కర్, తెలుగు భాష ఉపాధ్యాయులు, బోధగవి, అనంతపురం జిల్లా.